Hi friends, welcome to my channel A to Z Anu makes smart. ఈరోజు వరలక్ష్మి లాలిపాట. వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాయిని లాలి, వైకుంఠరాణి వరలక్ష్మి లాలి. పచ్చలు తాపించిన బంగారు పట్టె మంచము పాన్పుపై హంసతూలిక శయపై హరితోడకూడి పవలించవమ్మా వరలక్ష్మీదేవి లాలి, భక్తులకు వరములిచ్చేటి తల్లి, పరమ కళ్యాయిని లాలి, వైకుంఠరాణి వరలక్ష్మి లాలి, వరలక్ష్మీదేవి లాలి. భక్తుల వరములు ఇచ్చేటి తల్లి, పరమ కళ్యాయిని లాలి, వైకుంఠరాణి వరలక్ష్మి లాలి. పదునాలుగు భువనాలు పాలించే తల్లి బడలినావమ్మ, విభుడు బడలికలు తీరే నేడు చీకట్లో విసరలతో విసరావమ్మా వరలక్ష్మీదేవి లాలి. భక్తులకు వరములనిచ్చేటి తల్లి, పరమా కళ్యాయిని లాలి, వైకుంఠరాణి వరలక్ష్మి లాలి, వరలక్ష్మి లాలి. వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములనిచ్చేటి తల్లి, పరమ కళ్యాయిని లాలి, వైకుంఠరాణి వరలక్ష్మి లాలి. Thank you for watching my video. Hi friends, welcome to my channel A to Z Anu makes smart. ఈరోజు వరలక్ష్మి లాలిపాట. వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి పరమ కళ్యాయిని లాలి వైకుంఠరాణి వరలక్ష్మి లాలి. పచ్చలు తాపించిన బంగారు పట్టె మంచము పాన్పుపై హంసతూలిక శయపై హరితోడకూడి పవలించవమ్మా వరలక్ష్మీదేవి లాలి భక్తులకు వరములిచ్చేటి తల్లి పరమ కళ్యాణ్.